హాయ్, ఎలా ఉన్నారు? ఈ రైనీ సీజన్లో మంచి పర్ఫెక్ట్ రెసిపీ అండి karampodi. ఈ karampodiని ఇడ్లీలో కాస్త నెయ్యి వేసుకుని నంజుకుని తింటే ఆహా భలే ఉంటుందండి. అలా రంప నుంచి దగ్గు నుంచి కూడా రిలీఫ్గా ఉంటుంది. అయితే ఈ రెసిపీ చూద్దామా? ముందుగా దలసరిగా ఉన్న ఇలా కళాయిని తీసుకోవాలి. దీనిలోకి నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. అదే ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి బాగా హీట్ అయ్యాక హాఫ్ కప్ కందిపప్పును తీసుకున్నానండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కందిపప్పుని కాస్త దోరగానే వేపుకోవాలండి. మాడకుండా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కందిపప్పు కాస్త వేగాక 3/4 కప్పు మినపప్పును తీసుకున్నాను. నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పు తీసుకోవడం వల్ల ఈ karampodi టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే అదే ప్లేస్లో మీరు మినపగుళ్ళనైనా తీసుకోండి. వీలైతే పొట్టు మినపప్పు తీసుకోవడానికి ట్రై చేయండి. దీనిని బాగా వేగనివ్వాలి. కందిపప్పు కాసేపు వేగింది కదా, మినపప్పు కూడా కాస్త వేగాక 1 కప్పు ధనియాలను తీసుకున్నాను. వీటిలో కలుపుకునైనా ఫ్రై చేసుకోవచ్చు, మీరు సెపరేట్గా అయినా ఈ ధనియాలను అవి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే కంటిన్యూ చేస్తున్నానండి. 3/4 కప్పు జీలకర్రను కూడా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని కలుపుతూ అలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. దీనిలోకి కాస్త పులుపు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. అదే ప్లేస్లో మీరు మీ దగ్గర ఆంచూర్ పౌడర్ ఉంటే దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. పులుపు యాడ్ చేయడం వల్ల ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని అలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కాస్త దోరగా ఫ్రై అయ్యాక 3/4 కప్పు నువ్వులను తీసుకున్నానండి. నువ్వులు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి వీటిని బాగా లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేస్తే చాలండి, ఆ వేడికే ఫ్రై అయిపోతాయి. వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ సెపరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాణీలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్లోకి 1 కప్పు కరివేపాకును యాడ్ చేసుకున్నాను. కరివేపాకు చిటపటలాడుతూ బాగా ఫ్రై అవ్వాలండి. చాలా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు కరివేపాకును ఫ్రై చేయండి.
కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక వెల్లుల్లి పొట్టుని తీసుకుని, పొట్టు తీయనవసరం లేదండి, రేకల్ని అలా సెపరేట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు నేను 12 ఎండుమిర్చిలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను.
మీ కారానికి సరిపడేటట్టు తీసుకోండి. దాన్ని కొలతల్లో ఏం అవసరం లేదు, మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు మాత్రం ఫ్రై చేయండి, లేదంటే నలగదు మిక్సీలో ఆడినప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా పోపులన్నింటినీ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా ఈ కళాయిలోకి యాడ్ చేసుకుందాము. అన్నీ ఒకసారి కలుపుకుంటూ ఉంటే కాస్త అన్నీ కలుస్తాయి కదండి. ఇవి కాస్త చల్లారాక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా ఈ పోపులన్నీ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అన్నిటినీ ఒకసారి వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. అలాగైతే నలగదేమో అని నేను చిన్న జార్లో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటున్నానండి పొడిలాగా. ఇదిగో చూడండి, వాటన్నిటినీ మిక్సీ పట్టుకున్నాను. karampodi కాస్త బరగ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరీ బరగ్గా కాదు, కాస్త బరగ్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ పొడిని నేను ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుంటున్నాను. ఇంకా పప్పులు ఉండిపోయినాయి కదా, అవి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి కాబట్టి నేను ఇలా సెపరేట్ చేసుకుంటున్నాను. మీరు ఒక విషయం గమనించారా? నేను ఇందులోకి ఉప్పు యాడ్ చేయలేదండి. లాస్ట్లో యాడ్ చేద్దామని చెప్పేసి యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. కాస్త తక్కువగానే యాడ్ చేయండి, సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకుందాము. దీనిని కూడా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి వీటన్నిటినీ బాగా కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ నెయ్యితోటే ఫ్రై చేశాను కాబట్టి నెయ్యి యాడ్ చేసుకోవట్లేదు. ఈ karampodi తినేటప్పుడు మీరు కాస్త నెయ్యి కానీ గానుగ నూనె కానీ యాడ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా karampodi రెడీ అయింది కదా. దీన్ని ఎయిర్టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా నిలవ ఉంటుందండి. అలాగే ఈ పొడిని మనం ఫ్రైలు చేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక స్పూను ఈ పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుందండి. చూడండి, నేను నెయ్యి ముందుగానే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను కాబట్టి కాస్త బరగ్గా ఉండలు కట్టినవి వాటన్నిటినీ చిదుపుకుని నేను రెడీ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఏం రెసిపీస్ కావాలో కాస్త కామెంట్లో చెప్తే నేను తప్పకుండా ట్రై చేస్తానండి. Thank you so much for watching. Bye.